అందరికీ నమస్కారం. 2024 ఏప్రిల్ 8వ తేదీన పాల్గొన అమావాస్య రాబోతుంది. పాల్గొన అమావాస్యకి కొత్త అమావాస్య అని పేరు. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వస్తుంది కనుక దీనిని సోమవతి అమావాస్య లేదా సోమ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజుకు ఇంకొక ప్రత్యేకత కూడా ఉంటుంది. అదేమిటి అంటే ఈరోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది రాహుగ్రస్త సూర్యగ్రహణం. ఏప్రిల్ 8వ తేదీన రాత్రి 9:21 ఈ గ్రహణం ప్రారంభమై ఏప్రిల్ 9వ తేదీ ఉదయం 2:15 ఈ గ్రహణం ముగుస్తుంది. ఈ గ్రహణం రాత్రిపూట ఏర్పడుతుంది. రాత్రి సమయంలో మనకు సూర్యుడు కనిపించడు గనక ఈ గ్రహణం మనకు కనిపించదు. ఈ గ్రహణం గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీలు ఈ గ్రహణ సమయంలో బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది. ఇక ఈ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఆహార పదార్థాలపై దర్బలు వేసుకోవాల్సిన పని లేదు. ఎటువంటి ఆహార నియమాలు పాటించవలసిన అవసరం లేదు. గ్రహణ సమయంలో ఆహారం తిన్న ఎటువంటి దోషం రాదు. ఏ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ గ్రహణం రోజు భారతదేశంలో ఎక్కడ టెంపుల్స్ క్లోజ్ చేయరు. ఎందుకంటే ఈ గ్రహణం మనకు కనిపించదు. ఆలయాలు తెరిచే ఉంటాయి. ఇలా గ్రహణం సోమవారి అమావాస్య, కొత్త అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. 380 సంవత్సరాల తర్వాత ఇలా జరిగిందని, మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా తరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎన్నటికీ తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి. కానీ ఈయన ఎరగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, రాజయోగం పడుతుంది, అపార ధనయోగం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ కొత్త అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పాల్గొన్న బహుళ అమావాస్యను కొత్త అమావాస్యగా భావిస్తూ ఉంటారు. ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. ఇది తర్వాత నూతన తెలుగు సంవత్సరాది ఆరంభమవుతుంది. ఈ రోజున ఒక పూట ఉపవాసం చేస్తూ పరమశివుని ఆరాధించాలని శాస్త్రం చెప్తుంది. ఈ రోజున కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారండి. కాబట్టి ఈ రోజును కొత్త అమావాస్య అంటారు. ఈరోజు గ్రామ ప్రజలు జాతరోత్సవం జరుపుకొని నిర్వహిస్తారు. మసూచి అమ్మవారు లాంటి వ్యాధులు ఊరికి చేరకుండా ఉండాలని, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని గ్రామ దేవతలను వేడుకోవటం జాతర ప్రధాన ఉద్దేశం. చతుర్దశి రోజున జాగారంతో జాతర ప్రారంభమవుతుంది.
తరగల నృత్యాలు, పులివేషాలు, మేళ తాళాలతో వైభవంగా జాతరలు చేస్తారు. కొత్త అమావాస్య పట్ల సందర్భంగా తెలుగువారు గ్రామ దేవతలు దర్శించుకుంటూ ఉంటారు. తమ మొక్కుబడులను చెల్లించుకుంటూ ఉంటారు. అమ్మవారికి పిండి వంటకాలతో నైవేద్యం సమర్పించుతారు. స్త్రీలు పసుపు, కుంకుమ, గాజులు, చీర మొదలగునవి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చెల్లించడం జరుగుతుంది. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది గనక దీనిని సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున గంగానదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ లాంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని ఉన్నది పురాణాలలో. ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా సోమవతి అమావాస్య రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తారు అని ప్రతీతి. గంగా నదిలో స్నానం చేయలేని వారు సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో, దగ్గరలో ఉండే నదులు, కాలువలు కూడా సాయం చేయవచ్చు. ఇది కూడా చేయలేని వాళ్ళు గంగా జలాన్ని ఇంట్లో స్నానం నీటితో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు పంచదారను అంటే పంచదార ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. కష్టాలన్నీ కూడా పోయి మీ జీవితం మధురంగా మారుతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపార ధనయోగం కలుగుతుంది. ఈ అమావాస్య రోజు కొన్ని తెచ్చుకుంటే సరిపోతుంది. పంచదార అనే కాదు, తీయగా ఉండే ఏ పదార్థాన్ని కూడా కొని తెచ్చుకున్న మీ జీవితం మధురంగా అద్భుతంగా మారిపోతుంది. అంటే కొంతమంది పంచదార వాడడం కేవలం బెల్లంను మాత్రమే వాడుతుంటారు. అటువంటి వారు ఈరోజు బెల్లం కొని తెచ్చుకోవడం, పంచదార కానీ బెల్లం కానీ స్వీట్లు కానీ సరే ఈరోజు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈరోజు పంచదారను కలిపి బెల్లాన్ని కట్టి స్వీట్లను కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్న పర్వాలేదు, ఒక పావు కేజీ ప్యాకెట్ అయినా సరే పంచదార లేదా కొని తెచ్చుకోండి. అలా కొని తెచ్చుకోవడం వల్ల తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక ఈ అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటంటే గాజులు. అవును, సోమవతి అమావాస్య రోజు మట్టి గాజులు, అందులో ఎరుపు గాజులు, ఏ రంగులో మట్టి గాజులు కూడా తెచ్చిపెట్టుకుంటే చాలు, సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. గాజులు ఐదవ తనానికి సూచిక. ఆడవారికి గాజులు అంటే చాలా ఇష్టం. భారతదేశంలో పుట్టిన ఆడవారందరూ కూడా గాజులు మంచి తీసుకుంటూ ఉంటారు. గాజులు లేని చెయ్యి మొండి చెయ్యి అంటూ ఉంటారట. గాజులకి పెద్దల కాలం నుండి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. గ్రహణంతో కలిసి వస్తుంది అమ్మ గాజులు కొని ఇంటికి తెచ్చుకొని పార్వతీ పరమేశ్వరుల ఫోటో ముందు పెట్టి ఇక రోజంతా అలా ఉంచి మర్నాడు ఆ గాజులను ధరిస్తే స్త్రీలకు చాలా మంచి జరుగుతుంది. భర్తకు కష్టాలు రాకుండా ఉంటాయి. ఆల్రెడీ మా దగ్గర ఈరోజు కనీసం ఒక అర డజన్ గాజులైనా సరే కొని తెచ్చుకోండి. పంచదార లేదా బెల్లం లేదా స్వీట్స్ మరియు గాజులు ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ లేదా రెండు వస్తువులను కానీ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు మీ ఇంటికి తెచ్చుకుంటే కూర్చొని తిరగని తైగని ఐశ్వర్యం వస్తుందని, కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఊరికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసింది. అమావాస్య నాడు ఆయన పూజిస్తే కూడా విశేష విశేష ఫలితం లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఇక సోమవారం అమావాస్య కలిసి వస్తే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేస్తున్నాను. దీంతో పాటు పూర్వీకుల ఆత్మశాంతి కోసం సర్దుకోవడం తర్పణం కూడా చేస్తారు. దీనివల్ల పితృదోషాలు తొలగిపోతాయి. మిగతా దేవుళ్ళ కన్నా శివుడు భక్తుల కోరికలు తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. రాక్షసులకు సైతం అనుగ్రహించి వరాలు కురిపిస్తాడు కాబట్టే శివుణ్ణి భోళాశంకరుడు అని అంటారు. బిల్వపత్రాలతో అభిషేకిస్తే చాలు కోరిన కోరికలు తీరుస్తాడు. ఆ మహాదేవుణ్ణి ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే పూజిస్తారు. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయాన్ని తెలుస్తుంది. అమావాస్య నాడు ఆయన పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇక సోమవారం మరియు అమావాస్య కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేసిన విశేషమైన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు తలార స్నానం చేసి శివుణ్ణి పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించుకోవాలి. ఇలా అభిషేకించిన తర్వాత శివుని బిల్వపత్రాలతోటి పూజించి శివస్తోత్రాలతో పూజిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయి నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశిష్టమైన ఫలితం దక్కుతుంది. ఏది కుదరకపోతే కనీసం 100 శివపంచాక్షరి రావగానే చెప్తుంటే అయినా సరే ఈ రోజును గడుపుతూ ఉంటే ఎంతో పుణ్యం వస్తుంది. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టును 108 సార్లు ప్రదక్షిణలు చేసి జాతకంలో ఉండే సమస్యల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. రావి చెట్టులో ఎల్లప్పుడూ ప్రేమ, విష్ణు, మహేశ్వరులు కొలువు ఉంటారు. కనుక ఈ రోజున రావి చెట్టును శక్తి కొలది పూజించాలి అని పండితులు అన్నారు. ఇక సోమవతి అమావాస్య రోజు గోవుకు ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవతి అమావాస్య శివరాత్రి పర్వదినంన కంటే గొప్పది. అంతేకాదు కోటి సూర్యగ్రహణాలకు అంటే ఈ రోజుకుంటుంది. ఈరోజు శివలింగంలో పరమేశ్వరుని ఆరాధించే ఈరోజు శివలింగంలో పరమేశ్వరుని ఆరాధిస్తే ముక్కోటి దేవతలు, అన్ని రకాల సిద్ధులు, నవగ్రహాల శక్తులు ఈరోజు శివలింగంలో ఉంటాయి. ఈరోజు శివలింగంలో పరమేశ్వరుని ఆరాధించి ముక్కోటి దేవతలు, అన్ని రకాల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈరోజు శివలింగంలో ఉంటాయి. ఇలా సోమవారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు ఆ రోజున వృధా చేయకుండా శివ ఆరాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కడిన అమావాస్య రోజు రెండు కాకుండా శివుడి ప్రదక్షిణాలు చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా రథ మధ్యలో కలిసిపోయాయి. కాబట్టి ఇలాంటి ఎంతో శక్తివంతమైన రోజు రెండు కాకులు కావచ్చు, ప్రదక్షిణ చేసినంత మాత్రాన్ని ఆ మహాశివుడు రెండు కాకులు నయమైందనుకోవాలి. వాళ్ళు కూడా చెప్పింది. ఈరోజు ఎవరైనా సరే ఇది కల్పించుకొని మీరు ఇంట్లో ఈ ఈశ్వర ఆరాధన చేస్తే సకల అభిష్టాలు నెరవేరుతాయి. సోమవతి అమావాస్య రోజుకు ఉదయం రాహుకాలంలో శివ ఆరాధన ఇంట్లో కానీ శివాలయంలో కానీ చేసుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు రాహుకాల సమయంలో బిల్వపత్రాలను మహాశివుడికి సమర్పిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శివ పురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పదాని గురించి వివరించారు. ఒక అర్చకుడు సోమవతి అమావాస్య రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంది. అలా బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం నుండి పాన మట్టంపై పడింది. అది తెలియగానే కంగారుగా పానం మట్టం చుట్టూ తిరిగింది. అలా తెలియక సోమవతి అమావాస్య రోజు ఒకసారి ప్రదక్షిణ చేసిన పుణ్యానికి ఆ మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీ మహారాజు అవుతావని వరం ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజుగా మారింది. సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ శివలింగం చుట్టూ ఒకసారి తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉంది. ఈరోజు దీర్ఘ స్తంభపు పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈ సోమవతి అమావాస్య రోజు ఆడవాళ్ళు రావి చెట్టు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజు ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. అమ్మవారి ఆశీస్సులు అలాగే.